హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎగ్గుతో ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలాగా ఉల్లిగడ్డల్లో కుట్టిపోసుకొని తినండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక కడాయిలో పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఎక్కువనే ఆయిల్ పడుతుంది. ఎక్కువ ఆయిల్ ఉంటేనే మనకు ఈ curry అనేది టేస్ట్ బాగుంటుంది. అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కళ్యామాకు వేసుకొని అది ఫ్రై అయ్యాక ఎల్లిపాయలు దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీలోకి. మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ అయ్యాక పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం ఎగ్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం కారం, ఉప్పు, మసాలాలన్నీ మనం కోడిగుడ్లు కొట్టిపోయక ముందే వేసుకోవాలి. అప్పుడే మనకు బాగుంటుంది కర్రీలోకి. ముందుగానే అలాగా ఆయిల్ అనేది పైకి తేలాలి. నేను ఎగ్స్ అనేది పాడైనాయో లేదో మంచిగా ఉన్నాయో అని ఒక గిన్నెలో తీసుకొని ముందే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఖరాబ్ ఒకవేళ డైరెక్ట్ వేస్తే ఖరాబ్ అయినవి ఉండడం వల్ల curry కూడా ఖరాబ్ అవుతుంది కదా, అందుకనే ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇలాగ నూనె పైకి తేలాక మనం తీసుకున్న ఎగ్స్ అనేటివి అందులో వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అలాగా మనం బ్రేక్ చేస్తూ ఉంటుంటే ఆ ఎగ్స్ అనేది స్ప్రెడ్ అయ్యి బాగా ఉడుకుతుంది. ఒకవైపు ఉడికాక మనం మళ్ళా మర్రేసుకోవాలి, వాటిని తిరిగేసుకోవాలి. మనం ఎక్కువ స్ప్రెడ్ చేస్తే ఎగ్స్ అనేది బ్రేక్ అయ్యి బాగుండదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడగంటకపోతుంది. ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలే అంతసేపు ఉంచుకొని కలుపుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.